హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న సారంగపాణి జాతకం అనే ఒక సినిమా చూశాను అనమాట, ప్రియదర్శిది. సో దాంట్లో కొంతవరకు నా జీవితం కూడా రిఫ్లెక్ట్ అయింది. సో మనం కూడా అట్లా ఒక దశలో జాతకాల పిచ్చిలో పడి జీవితాన్ని మేనాక్ స్టేజ్లోకి తీసుకెళ్ళాం. అంటే విపరీతమైన ఆలోచనలు, భావోద్వేగాలు కంట్రోల్ చేయలేని స్థితిలో మనం సఫర్ అయ్యాం. సో ఒక ఎక్స్పెక్టేషన్ వస్తుంది. సో ఈ సారంగపాణి జాతకం గురించి ఫస్ట్ చెప్పేస్తాను, తర్వాత నా జాతకాలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయో చెప్దాం. సో సారంగపాణి జాతకం ప్రియదర్శి గారు నటించారు. సో ఏంటో ఒకే కాన్సెప్ట్ను పట్టుకొని దాంట్లో జాతకంలో ఒక చిన్న ఫాల్టు, ఆ ఫాల్ట్కి తగ్గట్టుగా మరీ టూ మచ్ ఏంటంటే ఒక మనిషి మర్డర్ చేయడానికి కూడా రెడీ అవుతాడు దాన్ని పట్టుకొని, దానికి మళ్ళీ ఫ్రెండ్ కోఆపరేషన్, వెన్నెల కిషోర్ గారు కోఆపరేట్ చేస్తూ దానికి సహకరించడం, ఈ రెండు నాకైతే డైజెస్ట్ కాలే. ఎవడైనా కానీ మర్డర్ అంటేనే ఫస్ట్ వదిలేసి పారిపోతారు, అది ఎంత ఫ్రెండ్షిప్ అన్నా కానీ ఎవడు మనతో మర్డర్లు చేయరండి. కాబట్టి అదే టాపిక్ మళ్ళీ దాని మీదనే బేస్డ్గా లాగుతా లాగుతా లాస్ట్ వరకు ఆ విలన్ చెప్పినట్టే విలన్ చెప్పినట్టే వినుకుంటూ పోవడం, దాంట్లో పెద్ద ఆయన చంపాలని చూడడం, లాస్ట్లో అయితే ఇంకా కాళ్ళు ఒకరు కాళ్ళు ఒకరు పట్టుకొని పడిపోవడం ఏంటో, లాస్ట్లో ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని వేలాడుతూ ఆడ మళ్ళీ డిస్కషన్లు పెట్టడం, ఇంకా ఎంతకాలం ఈ రొట్ట చూడాలో నాకు అర్థం కాదు, అదొకటి. సో కానీ ఫస్ట్లో ఒక కొద్దిసేపు బాగానే అనిపించింది, కానీ తర్వాత తర్వాత విపరీతమైన డ్రాగింగ్ ఉంది. సీన్ మొత్తం డ్రాగ్ చేస్తూనే ఉన్నారు, ఒకటే టాపిక్ మీద డ్రాగ్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ విలన్ ఒకటి బెదిరించడం, హీరో ఒకటి బెదిరించడం, ఆ ఫంక్షన్లో పోయి ఆ ఫంక్షన్లో రచ్చ రచ్చ, ఒక క్లారిటీ లేదు, ఒక గందరగోళంగా ఉంది. ఎందుకో నాకైతే నచ్చలే. అంటే I mean మధ్య నుంచి నాకు ల్యాక్ చేస్తూనే ఉన్నారనమాట, అంతే, దాంట్లో కొత్తదనం ఏం లేదు. కష్టం అబ్బా ఇట్లా. సో తీసుకున్న టాపిక్లో మరీ మర్డర్ చేసేదానికి, జాతకాలు చేసి మర్డర్ చేసేదానికి ఎవడైనా రెడీ అవుతాడా? మర్డర్ చేసేదానికి రెడీ అయిపోతాడు, మళ్ళీ 3 మర్డర్లు చేయడానికి ప్రయత్నిస్తాడు. దాంట్లో తనికెళ్ళ భరణి ఏకంగా వేసేయాలని చెప్పి ఫ్రెండ్తో కలిపి ప్లాన్ చేస్తారు, దానికి వెన్నెల కిషోర్ ఊపుకుంటూ పోవడం. నాకు తెలిసి ఇట్లా చూపించి రియలిస్టిక్ లైఫ్లో కొంతమంది నన్ను ఎదవల్ని చేయడమనే ఒక ప్రయత్నం అనుకుంటా. సో జాతకాలు ఎవడు అంతగా నమ్మడు, నమ్మినా మన ఆలోచనలు మన డిప్రెషన్ వరకే మెయింటైన్ చేశారు, కానీ మరీ ఎదుటివాడిని మర్డర్ చేసేటట్టు ఉండదు. మ్యాక్సిమం పాసిబుల్ మరి టూ మచ్ ఉంటే సూసైడ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంది, అంతే తప్ప ఇంతకు మించి ఎవడు కూడా సహాయం చేయడు అనమాట. సో అదొకటి. సో నాకైతే పెద్దగా నచ్చలేదు మూవీ. సో I give 5కి 3 స్టార్ ఇస్తాను అంతే. ఒకటి. రెండో పంచ డైలాగులు అక్కడక్కడ కొద్ది కొద్ది బాగానే ఉన్నాయి, బట్ ఆడ్ సీన్లో పంచ డైలాగులు వస్తుంటే నాకైతే నచ్చడం లేదు. రెండు. ఇంకా నా లైఫ్లో ఆ జాతకాల ప్రభావం అంతా చూస్తే, సో మన లైఫ్లో కూడా జ్యోతిష్యులు వచ్చారు. సో ఆ జ్యోతిష్యులు వచ్చేసి నీకు ఖచ్చితంగా పీజీ సీట్ వస్తుంది, పీజీ సీట్ వస్తుందంటే మా ఫ్రెండ్స్ ముందు నేను ఒక బఫుల్లాగా నిలబడ్డాను అనమాట. ఒక 5-6 మంది కలిపి ఒకటే పాయింట్ చెప్పారు. చెప్తే నాకు నిజంగానే ఒక మేనాక్ స్టేజ్లోకి వెళ్ళి ఆ ఆలోచనను కంట్రోల్ చేసుకోలేక శ్రీరామచంద్ర మిషన్కి వెళ్ళా. నాకు ఎక్కువ ఆలోచనలు వచ్చేస్తున్నాయి, ఒక ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయింది. ఆ ఎక్స్పెక్టేషన్ వల్ల ఆలోచనలు ఎప్పుడు కంట్రోల్ కావు, ఎప్పుడు అదే ఇమాజిన్ చేసుకుంటూ కూర్చున్నాను. సో మీ మెడిటేషన్ ఏమైనా హెల్ప్ చేస్తుందని చెప్పి శ్రీరామచంద్ర మిషన్కి వెళ్ళడం జరిగింది.
సో జాతకాలు ఎవరు నమ్మొద్దండి, అసలు చూపించుకోవాలనే ప్రయత్నం కూడా వద్దు. ఎందుకంటే అది పాజిటివ్ అయినా పాజిటివ్ హోప్ వస్తుంది, నెగిటివ్ అయితే డిప్రెషన్ వస్తుంది. అసలు జాతకాలనే కాన్సెప్టే లేదు. భగవంతుడు కావాలనే ఎవరికి తన గేమ్ తెలియకూడదని చెప్పేసి అన్నీ గుంభనంగా పెట్టేసినాడు. సో ఆ గుంభనమైన గేమ్లో ఎప్పుడు ఎట్లాంటి మూమెంట్ వస్తుంది, ఎప్పుడు ఎట్లా మనం రిసీవ్ కావాలి, మనం ఎట్లా చేసుకోవాలనేది it's a training, ఒక సార్ట్ ఆఫ్ ట్రైనింగ్. ఎందుకంటే మెల్లమెల్లగా అడ్జస్ట్ అవుతూ వస్తాం. ఒక హోప్ కానీ ఒక డిప్రెషన్ కానీ ఉందంటే లైఫ్లో మనం ఉన్న హ్యాపీనెస్ని అయితే పోగొట్టుకుంటాం. కాబట్టి జాతకాలు అసలు నమ్మొద్దు. అండ్ నేనైతే ఆ దశలో ఉన్న హ్యాపీనెస్ అంతా పోగొట్టుకున్నాను. తర్వాత దాంతో వచ్చిన ఎక్స్పెక్టేషన్తో డిప్రెషను అంటే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ కూడా వచ్చే అనవసరం నాకు అది. సో ఏమి చెప్పుకోకుంటే నార్మల్గా ఉండేవాడినేమో. ఒక 5-6 మంది జ్యోతిష్లు ఒకటేసరికి కలిపి ఒకటే పాయింట్ చెప్పారు నాకు కూడా, చెప్తే అది ఇదే అయింది. సో తర్వాత వాళ్ళు చెప్పింది ఒక పాయింట్ కూడా మనకైతే వర్కౌట్ కాలేదు. దాదాపు 5-6 మంది కలిపి చెప్పిన దాంట్లో ఒకటే ఒకటి వర్కౌట్ అయింది. నువ్వు సర్జన్ అవుతావు అన్నారు, అదొకటే అయింది, ఇంకా అంతకుమించి ఏం కాలేదు. అది కూడా నా ఇంటెన్షన్తో అయినాను. 4 ఏళ్ల తర్వాత పీజీ సీట్ కొట్టుకొని, ఎంఎస్ జనరల్ సర్జరీ కొట్టుకొని, తర్వాత సూపర్ స్పెషాలిటీకి వెళ్ళాలి. సూపర్ స్పెషాలిటీ ఉందని కూడా ఎవరు చెప్పలేదు. కాబట్టి జాతకాలు లేవు, జాతకాలు నమ్మద్దండి, ఎవరు కూడా దాని సైడ్ కూడా థింక్ చేయొద్దు. అండ్ అంతేనే, ఉన్న హ్యాపీనెస్ని పోగొట్టుకోవాలనుకుంటే జాతకం వెళ్ళి చూపించుకోండి అంతే. సో ఏది ఎప్పుడు ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది. సో భగవంతుని ఆశీర్వాదంతో, కృపతో మనము ఆ క్వాలిటీస్ డెవలప్ చేసుకొని హ్యాపీగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే అన్నీ మనకు నచ్చినట్టే జరగవు. సో ఈ సృష్టిలో మనం జాతకాలన్నీ చూపించి చేస్తూ ఉంటారు. సో జాతకాలు చూపించి చేసినా కూడా పెళ్ళిళ్ళు చెడిపోతూ ఉన్నాయి, విడిపోతూ ఉంటారు. సో అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. So that's part and parcel of game, godly game. So భగవంతుని సైడ్ ఉండేవాడు ఆ గేమ్లో గెలుస్తాడు. సో లేదంటే భౌతికమైన దీంట్లో ఉండేవాడు ఫ్రస్ట్రేషన్లో నిలబడతాడు అంతే. సో అక్కడ కాంటెంట్మెంట్ ఇవన్నీ కూడా. సో మేము ముఖ్యంగా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లోకి ఎంటర్ అవ్వడానికి కూడా వన్ ఆఫ్ the reason ఆ జాతకాలే. సో మెడిటేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత మాస్టర్ గారు it is సంస్కారాల్లో దీనికి సంబంధం లేదు, వదిలే అన్నట్టు బుక్స్లో ఉంటే చదివి, సో ధ్యానంతో రియాలిటీలోకి వస్తూ మెల్లమెల్లగా రియాలిటీలోకి వస్తూ నా బలహీనతలే నా డెవలప్మెంట్ లేకపోవడానికి కారణం, నా బలహీనతలే నా ప్రవర్తన సరిగ్గా లేకపోవడానికి కారణం, నా బలహీనతలే నేను సంతోషంగా లేకపోవడానికి కారణం, నాలోని సంక్లిష్టతలే నాలో అన్హ్యాపీనెస్కి కారణం. సో నేను డెవలప్ కాలేకపోతున్నంటే నా బలహీనతలు అవి. సో దాన్ని భగవంతుని నిందించే పని లేదు, పరిస్థితుల్ని నిందించే పని లేదు. అట్లా రియలైజ్ అవుతూ వచ్చాము. సో అబ్బా టీవీలో కూడా మనం అదే ఫీల్ అవుతుంటాం. సో వీడియోలు చేయాలి, వీడియోలో పెట్టేదంతా కూడా హ్యాపీగా కామెడీగా హ్యాపీగా ఉండండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు సంతోషంగా తయారు చేసుకోండి అని చెప్తుంటాం. సో సారంగ పాణి జాతకం చూడకుండా ఎందుకో నాకు నచ్చలేదండి అది.